ఓ మాస్టర్ ప్లాన్ ప్రకారం ప్రజల అభీష్టం మేరకు ఎన్నికల సమయంలో తాను ఇచ్చిన హామీలే కాకుండా తమ దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరిస్తూ nellore సమగ్రాభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్తామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. nellore నగర నియోజకవర్గ పరిధిలోని మూడు, నాలుగు, ఐదు డివిజన్లలో అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి శుక్రవారం ఉదయాన్నే మంత్రి విస్తృతంగా పర్యటించారు. మంత్రి నారాయణను ప్రజలు ఆప్యాయంగా పలకరించి తమ సమస్యలను తెలియజేశారు. ప్రజల మధ్యకు ఇంత దగ్గరగా వచ్చి సమస్యలు అడిగిన మంత్రి ఇప్పటివరకు ఎవరూ లేరని, మా సమస్యలు పరిష్కరించేందుకు మీరు చూపుతున్న చొరవకు ప్రత్యేక ధన్యవాదాలు అంటూ ప్రజలు మంత్రి నారాయణను అభినందించారు. ఆయా డివిజన్లలో ఉన్న సమస్యలను స్వయంగా పరిశీలించిన మంత్రి వెంటనే వాటిని పరిష్కరించాలని నగరపాలక సంస్థ కమిషనర్ సూర్యతేజను ఆదేశించారు. మాస్టర్ ప్లాన్ ప్రకారం నెల్లూరును సమగ్ర అభివృద్ధి చేస్తానని మంత్రి నారాయణ మాటిచ్చారు. డివిజన్లలో పర్యటించినప్పుడు కొన్ని ప్రాంతాలు బాగుంటే మరికొన్ని ప్రాంతాలు అపరిశుభ్రంగా ఉన్నది గుర్తించామని తెలిపారు. అపరిశుభ్రంగా ఉన్న ప్రదేశాలను వెంటనే శుభ్రపరచాలని నగరపాలక సంస్థ అధికారులను ఆదేశించమన్నారు. అదేవిధంగా ఖాళీ స్థలాల్లో వ్యర్థాలు, చెట్లను తొలగించేలా చర్యలు చేపట్టాలని తెలియజేశారు. దోమల వృద్ధికి అపరిశుభ్రత ప్రదేశాలే కారణమని, అలాంటి ప్రదేశాలను శుభ్రంగా ఉంచుకోవడం ద్వారా nellore ప్రజలకు పరిశుభ్రమైన వాతావరణాన్ని అందించే అవకాశం ఉంటుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చాక డ్రైన్లు, రోడ్ల నిర్మాణం చేపడుతున్నామన్నారు. తద్వారా చిన్న డ్రైన్ల నుంచి మెయిన్ కెనాల్కు మురికి నీటి సరఫరా జరుగుతుందని తెలిపారు. సింహపురి ప్రజలకు సుపరిపాలన అందిస్తూ నెల్లూరును అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు తాను ప్రతినిత్యం ఆయా డివిజన్ల నాయకులు, అన్ని శాఖల అధికారులతో తాను ఎక్కడ ఉన్నా ప్రతిరోజు సమీక్ష నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ప్రజలు కూటమి ప్రభుత్వానికి ఇచ్చిన అవకాశాన్ని నిలబెట్టుకుంటామని మంత్రి నారాయణ అన్నారు.
మూడవ డివిజన్, నాలుగవ డివిజన్లో ఈరోజు దాన్ని కమిషనర్ గారు, హెల్త్ ఆఫీసరు, ఈఈలు, డిఈలు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అందరం మార్నింగ్ నుంచి యాక్చువల్గా సిక్స్ ఓ క్లాక్ నుంచి మూడు నాలుగు డివిజన్లు తిరుగుతున్నాం. ఇక్కడ ప్రజాప్రతినిధుల రిక్వెస్ట్, ట్రాన్స్ఫార్మర్స్ కింద ఉన్నాయి, కొద్దిగా పైకి పెట్టించమన్నారు, డ్రైన్స్ లేవన్నారు. కొన్ని చిన్న చిన్న ఇప్పుడు తీసుకుంటే అక్కడ నాలుగు అడుగులు ఆరు అడుగులు వెడల్పు రెండు రోడ్లు అవి వేయలే, దాన్ని వదిలేశారు. ఎందుకంటే ఎలక్షన్ అప్పుడు కూడా నేను వచ్చాను, అంత మట్టి రోడ్లు ఉన్నాయి. నేను ఇప్పుడు ప్రామిస్ చేసి పోయా, ప్రభుత్వం రాగానే చేయిస్తానని. ఇప్పుడే డిపార్ట్మెంట్, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి చెప్పాను, వాళ్ళు ఎస్టిమేషన్ వేస్తారు. ఎస్టిమేషన్ వేస్తే ఆ వర్క్ అయితే ఒక పది రోజుల్లో స్టార్ట్ చేస్తాం. ఎలక్షన్ ముందు ఏదైతే nellore ప్రజలకు ప్రామిస్ చేశామో నూటికి నూరు మాళ్ళు తప్పకుండా ఖచ్చితంగా నెల్లూరులో చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాం.